ఈనాటి మాదిగ సోదరులందరికీ నా ఉద్యమాభివందనాలు. ఈ ఏదైతే జూలై 7వ తారీఖున వరంగల్ జిల్లాలో ఈ మన మందకృష్ణ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు చలో వరంగల్ కార్యక్రమాన్ని పెట్టినారు. ఈ చలో వరంగల్ కార్యక్రమానికి ప్రతి ఒక్క మాదిగ యువకులు, మాదిగ సోదరి సోదరిమణులు, తర్వాత ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వచ్చి ఆ చలో వరంగల్
కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
Right,
ప్రతి ఒక్క మాదిగా కూడా ఒక సింహంలాగా, ఒక మహాధీరులాగా ఉంటూ ఈరోజు మనం అభివృద్ధి ఇప్పుడు, ఎందుకంటే మోదీ గారు మనకు మాట ఇచ్చినారు. మోదీ గారు మా ABCD వర్గాలకు పార్లమెంట్లో మనకు రిజర్వేషన్ కల్పించి దానికి సంబంధించినటువంటి గెజెట్లో ఆమోదం పొందుతామని చెప్పేసిన మోదీ గారు చెప్పినారు. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాకు సానుకూలంగా ఉన్నారు కాబట్టి ఇది విజయవంతంగా అవుతుంది. ఖచ్చితంగా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. మాకు ABCD వర్గీకరణ ఖచ్చితంగా అవుతుంది. అందరూ కూడా కలిసికట్టుగా మన అందరం కూడా వరంగల్ జూలైలో జరిగేటువంటి 7వ నెల 7వ తారీఖు జరిగేటువంటి వరంగల్ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మందకృష్ణ మాదిగ నాయకత్వం, మందకృష్ణ మాదిగ నాయకత్వం, సామ్రాట్ మధు గారి నాయకత్వం, సామ్రాట్ మధు గారి నాయకత్వం, తాలూకా ఇన్ఛార్జ్ నరసింహులు గారి నాయకత్వం, తాలూకా ఇన్ఛార్జ్ నరసింహులు గారి నాయకత్వం.
thank you.
Hello Madiga, హలో మాదిగ, హలో మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
చలో వరంగల్, చలో వరంగల్. మంజు గారికి అభినందన.